తర్వాత నేను మోక్షంలోకి వెళ్తాలే అన్నట్లుగా మనం అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదన్న విషయం మనం అనుభవించే అనుభవాలను బట్టి కూడా మనకు అర్థమవుతుంది. కనుక దేవుని యొక్క వాక్యం తేటగా చెప్తుంది, నీవు మార్పు చెందాలి, మనసు మార్చుకోవాలి. నీ మనస్సు మార్చుకో. పాపం నుండి, శాపం నుండి, ఈ లోక సంబంధమైనటువంటి అపవిత్ర బ్రతుకు నుండి విడుదల పొందాలి. నేను రెండు వేల తొమ్మిదిలో మన ఆంధ్ర రాష్ట్రంలోనే పొన్నూరు నిడుబ్రోలు అనే ప్రాంతంలో నేను సేవ చేశా. ప్రతిరోజు ఉదయాన్నే నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు మేము ప్రార్థన చేస్తాం, స్తోత్ర ప్రార్థన అంట. ఉదయాన్నే స్తుతించడం, దేవానికి స్తోత్రం, స్తుతి స్తుతి స్తోత్రం అని. చర్చికి వచ్చేటువంటి ప్రతి కుటుంబం కొరకు చేతులెత్తి స్తోత్రాలు చెప్తూ ఉంటాం. అలా ఐదు గంటలకి ప్రార్థన అయిపోతానే ఆ మందిరానికి ఆనుకొని చుట్టూ ఇల్లులు ఉన్నాయి. అందులో నుంచి ఉదయాన్నే ఒక చక్కటి పాట వచ్చేది. ఏమని పాట అంటే, యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా అని. యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా, నీవు కనిపించని రోజున. మరొక చరణంలో నీవు మాట్లాడని రోజున ఒక క్షణమొక యుగముగా మారినే. నువ్వు మాట్లాడలేదు, నువ్వు కనపడలేదు అని దైవజనుడు యేసన్న గారు యేసయ్యను ఉద్దేశించి ఆ పాట రాశాడు. ప్రతిరోజు ఆ ఇంట్లో నుంచి ఆ పాట వస్తుంది, ఆ పాట పెడతాడు. ఉదయాన్నే ఐదు గంటలకి మా ప్రార్థన అయిపోతాను, ఐదు గంటలకి ఆ పాట వచ్చేస్తుంది. ఈ పాట అయిపోగానే ఎమ్మటి ఇంకొక పాట వస్తుంది. అదేం పాట అంటే, నువ్వు అక్కడుంటే నేను ఇక్కడుంటే గలగల గొలగల. ఒకరోజేమో నువ్వు అక్కడుంటే నేను ఇక్కడుంటే గలగల గొలగల అంటే, ఇంకొక రోజేమో అబ్బబ్బా అబ్బబ్బా ఉబ్బసం అబ్బా వచ్చింది అబ్బ కోడి అని అంటాడు. నాకు అర్థమయ్యేది కాదు. ఆ ఇంట్లో నుంచి ముసలావిడ వస్తుంది ప్రార్థనకి. ముసలోళ్ళు అంటే చాలా మంచివాళ్ళు, ఎంత మంచోళ్ళు అంటే అంత మంచివాళ్ళు. ఒకవేళ కోడలు సద్దనమే పెట్టింది అనుకో, ఊర్లో ఉన్న వాళ్ళు అందరికీ చెప్పేసి వస్తారు, నా కోడలు చెప్పేదమ్మా, నా కోడలు ఎప్పుడు సర్ది కూడా పడుతుంది, సర్ది పువ్వే పోస్తుంది, సర్ది అదేమో వేడి వేడిగా చదువుకుంటుంది, నాకేమో సర్ది పువ్వే పెడుతుంది. ఒకవేళ వేడి వేడి పెట్టింది అనుకో, మా కోడలు అంత మంచిదమ్మా, ఆమె చెప్తుంది మంచిది కదని, మళ్ళీ ఆమె చెప్తుంది మంచిదని. ఈ ముసలోళ్ళు మామూలు కాదు. మొత్తానికి ఆమెను అడిగా, అమ్మా మీ ఇంట్లో రోజు ఉదయాన్నే యేసయ్యా నా హృదయ స్పందన నీవే కదా అని పాట పెడతాడు మీ అబ్బాయే, ఆ తర్వాత నువ్వు అక్కడుంటే నేను ఇక్కడ ఉంటే గలగల గొలగల అంటాడు. అదేందమ్మా అది గలగల గొలగల, లేకపోతే అబ్బబ్బా ఊపసం అబ్బా వచ్చిందబ్బా కూడా అంటుంటాడు. ఏందమ్మా అది అర్థం కాదు, ఏంటి పరిస్థితి అని అంటే, పాస్టర్ గారు మీకు నిజం చెప్పాలి కదా సేవకులు మీరు అంటే, తప్పదు కదమ్మా నిజమే చెప్పా అన్న. అప్పుడు ఆమె ఏమనిందంటే, పాస్టర్ గారు మొట్టమొదటిగా యేసయ్య గారి పాట పెడుతున్నాడు మా ఓడు, ఎందుకంటే టీవీ సిడీ ప్లేయరు ఖరాబు కాకూడదంట. అమ్మ నా బాబా, ఎంత గొప్ప ఆలోచన. సీడీ ప్లేయరు పాడైపోకూడదు, ఆ రోజంతా బాగా ఇది పాడాలి అని అంటే ఫస్ట్ దేవుడు పాట పెట్టాలంట అని చెప్పి ఊరుకుందా? ఆ ముసలామె ఊరుకోదు. నేను ముందే చెప్పా ముసలాళ్ళు అంటే నాకు ప్రాణం అని. ఆ ముసలామె ఏం చెప్పిందంటే, పాస్టర్ గారు ఇంకో మాట చెప్పనా అనింది. చెప్పు అమ్మా ఇంకా మరి. ఏమి లేదండి, మా ఓడు మూడో లైన్లో ఉన్న ఒక అమ్మాయిని ప్రేమించాడు. మూడో లైన్లో ఉన్న అమ్మాయి అంటే ఇష్టపడుతున్నాడు. అందుకని ఉదయాన్నే ఏ నిశ్శబ్దంగా ఉంటది కదా, ఏ ఒక్క ఇబ్బందులు ఉండవు కదా, స్వరాలు గీరాలు ఏమి ఉండవు కదా, అందుకని ఆ పాట అయిపోగానే ఈ పాట పెడతాడు. అప్పుడు నాకు అనిపించింది అంటే, యేసన్న గారు యేసయ్య మీద ఉద్దేశంతో ఈ పాట రాసి ఆయన పాడితే, ఈడేమో నువ్వు కనిపించలేదు నిన్నంతా, నువ్వు ఒక్కసారి కూడా నా వైపు చూసి మాట్లాడలే, ఇటు కన్ను అన్న కొట్టలే, నన్ను చూడలే, నువ్వు కనిపించని రోజున నువ్వు మాట్లాడని రో. అబ్బో ఏమి డ్యాన్స్లో, ఏమి కుయుక్తో. ఈరోజు చూడండి, భక్తి భక్తి అనుకుంటూనే సాతాను యొక్క జీవి, సాతాను యొక్క తలంపులు, సాతాను ఉద్దేశాలు యవన కాలంలో ఉన్న పిల్లల జీవితాలు ఎంతగా గందరగోళంగా మారిపోతున్నాయో. ఆ రోజున ఆ ఇంట్లో ఉన్న ఆ పిల్లోడు మాత్రమే కాదు, ఈ రోజుల్లో కూడా ఈ రోజుల్లో కూడా ఈ రోజుల్లో కూడా ఏ చోటకెళ్ళినా, ఏ ప్రాంతంలోకి వెళ్ళినా యవన పిల్లల జీవితాలు ఈ రోజున దారుణాతి దారుణంగానే ఉన్నాయి. చర్చికి వచ్చినప్పుడు మాత్రం భక్తి కనపరుస్తున్నారు, చర్చికి వచ్చినప్పుడు మాత్రమే, సేవకులు కనబడినప్పుడు మాత్రమే, ప్రార్థనలకు వచ్చినప్పుడు, ప్రజల మధ్యలో ఉన్నప్పుడు మాత్రమే చాలా భక్తిగా కనబడుతున్నారు. అటు బయటికి వెళ్తే చాలు మామూలు కాదు వ్యవహారం, మామూలుగా ఉండటం లేదు బ్రతుకు.
పేరేమో ఆటో మీద యేసు రక్తమే జయమని రాశాడు. యేసు రక్తమే జయమని ఆటో రాస్తే నేను అనుకున్న ఎంత మంచి గొప్ప మనసు వీడికి, ఈ ఆటో కొని కొని యేసు రక్తమే జయమని పెట్టుకున్నాడు అని చెప్పి నేను సంతోషించా. ఆటోలో ప్రయాణం చేసే సమయానికి దగ్గరికి వెళ్ళి ఆటో ఎక్కడానికి పోతే ఇటు కొంచెం ఇటు కొంచెం లైట్ రైట్లోనో లెఫ్ట్లోనో ఓగలాడుతున్నా. ఏందనంటే ఎవరిదో తెలీదు, ఏ కంపు కొట్టి ఏ రోగంతోనో జుట్టు ఆ జుట్టు తీసుకొచ్చి తగలబెట్టుకున్నాడు. ఎందుకయ్యా ఇదంటే దిష్టి పోతుందనండి. దిష్టి పోవడానికి ఈ ఆటోలకి ఆటోకే దిష్టి, నీ మొఖాన్ని కూడా దిష్టి రాదా? మరి నీవు కూడా ఇట్లా చుట్టుకోవాల్సింది. సరే ఎక్కి ఆటోలు ఎక్కి కూర్చొని ఆటో ప్రయాణం అయిన తర్వాత ఆన్ చేశాడు. ఆటో నుంచి దుమ్ము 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 దుమ్ముక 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 అంట వస్తుంది సౌండ్. అదేమన్నా భక్తి పాటలు అంటే అదంతా కూడా ఇంకా మనం నేను చెప్పాల్సిన పని లేదులేండి, నిరంతరం మీరు వినేవే అవేగా. బైబిల్ ఏమని చెప్తుందంటే యథార్థవంతులు గుడారములో నుండి రక్షణ సునాద గీతాలు వినబడతాయని. యథార్థవంతులు గుడారాల్లో నుంచి రక్షణ సునాద గీతాలు వస్తుంటే ఇప్పుడు మనోళ్ళు ఏమంటున్నారు? ఇప్పుడే చెప్పాను మీకు, నువ్వు కనపడలేదు, నాకు ఆత్రం అయింది ఎక్కువ, గలగల గొలగొల అయిపోతున్నాను నేను ఇక్కడ. ప్రార్థన ప్రార్థనే, చర్చి చర్చే, కానీ మనసంతా ఎవరి మీద ఉంది? లోకం మీద, లోకపు ఆశల మీద, లోకపు భక్తి, లోకపు నటన మీద. అందుకని ప్రార్థనకు వస్తుంది. కానీ ఈ తలకై ఒక అమ్మాయి మీద తల మీద చేపెట్టి ప్రార్థన చేద్దామంటే చేతులంతా గుచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. ఏంటమ్మాయి ఏందనంటే, లేదండి ఈ స్టైలు నిలబడాలంటే సూదులు గుచ్చాల్సిందేనండి. ఎన్ని స్టైలు తిప్పిందో, ఎన్ని మెలకలేసిందో, ఎన్ని మెలకలేసిందో, జుట్టంతా మెలకలే మెలకలే. ఏడో క్లాస్ చదువుతుంది అమ్మాయి, ఏడో క్లాస్ చదువుతుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి ప్రార్థన చేయడానికి పిలిచా, అమ్మాయి నువ్వు రా ప్రార్థన చేస్తా నీకని. ఎందుకంటే అప్పటికే ప్రార్థన చేస్తుంటే కొంతమంది పడిపోతుంటే మిగతా వాళ్ళు నవ్వుకుంటా ఉన్నారు. నాకు వినబడుతూనే ఉంది, ఆయన నన్ను దోషేసాడు అందుకే నేను పడ్డాను అని కొంతమంది అంటున్నారు. నేను వింటూనే ఉన్నా. నేను మనసులో దేవానికి స్తోత్రం, చూస్తున్న దేవుడు నువ్వే, జ్ఞాపం చేసుకో ప్రభు, వీరి యొక్క స్వరం వింటున్నావు నువ్వు అని నేను స్తుతిస్తూ అందరికి ప్రార్థన చేస్తున్నా. దేవుడు నాకు చెప్పాడు, ఆ అమ్మాయిని పిలిచి ప్రార్థన చేయి అని. ఆ అమ్మాయి నవ్వుతుంది, ఏడో క్లాస్, నాకు తెలియదు, తర్వాత తెలిసింది, అందుకు చెప్తున్నా.
ఆ అమ్మాయి రా నువ్వు ప్రార్థన చేస్తానంటే పారిపోయింది, పారిపోయింది. నేను కొంచెం గట్టిగా ఏ అమ్మాయిని పట్టుకొని రండి అని అన్నా. పిల్లలు వెళ్ళి తీసుకొచ్చారు. ఆ అమ్మాయి తల మీద చెయ్యి పెట్టక మునిపే, ఇలా తల మీద చెయ్యి మోపక మునిపే ఆ అమ్మాయి కింద పడి రెండు చేతులు ఇలా పాము పడగగా చేతులు పెట్టుకొని దొర్లుతూనే ఉంది. ఇంత స్థలం దొర్లుతూనే ఉంది. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అలా కళ్ళు మూసుకొని మౌనంగా దేవానికి స్తోత్రం, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు ప్రభువా, చెప్పండి ఏం చెప్పమంటారు అని. అప్పుడు దేవుని యొక్క ఆత్మ నాకు చెప్తుంది, ఆ అమ్మాయి వేసుకున్నటువంటి జడ ఉంది అది విప్పించు అని. ఒక తల్లికి చెప్పా, అమ్మాయి దొర్లుతుంది కదా అమ్మాయి, అమ్మాయి జడ విప్పండి అని. ఒక తల్లి వెళ్ళి ఆ అమ్మాయి జడ పట్టుకుంటేనే తిరుగుతున్న అమ్మాయి ఆమె మీద చంప కొడితే ఆమె భయపడి వదిలేసింది. తిరుగుతుంది, జుట్టు పట్టుకొని తీయడానికి వస్తే ఆ అమ్మాయిని కొట్టేసింది ఆమె, ఆమెను కొట్టేసింది ఆ అమ్మాయి అమ్మాయి. నేను దగ్గరికి వెళ్ళి ముందు జుట్టు పట్టుకొని వేరే ఆమెను పిలిచి తీయమ్మా అంటే తీసేసింది. ప్రార్థన చేయగానే విడుదల పొందింది. నేను అక్కడ గమనించింది ఏంటంటే, ఇక్కడ నుంచి స్టార్ట్ అయినటువంటి జుట్టు ఈ కొస వరకు వెళ్ళింది. ఈ పిల్ల కాలువలన్నీ, అంటే ఇక్కడ ఒక కాలువ, ఇక్కడ ఒక కాలువ, ఇక్కడ ఒక కాలువ, ఏడు పిల్ల కాలువలు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఏడు పిల్ల కాలువలు వేసి ఈ పిల్ల కాలువలన్నీ పెద్ద కాలువలోకి పోయింది. అర్థమైందా? మనోళ్ళు ఈ రోజున ఊపే ఊపు, తిప్పే తిప్పుళ్ళు, చేసే స్టైళ్ళు ఎవరిని చూసి చేస్తున్నావు? లోకమును గురించి. లోకాన్ని చూస్తున్నారు. లోకస్తులు చేస్తున్నటువంటి రీతిలో ఆడంబరాలు చేస్తున్నారు.